భవిష్యత్తులో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటలకు పనిచేసేటటువంటి జనరల్ షిఫ్ట్ ఏదైతే ఉందో అది భవిష్యత్తులో కనుమరుగయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రముఖ నెట్వర్కింగ్ లింక్డ్ఇన్ సహ వ్యవస్థాపకుడు హాఫ్మెన్ అయితే మాత్రం జోస్యం చెప్పారు. ఆయన చెప్పిన గతంలో కూడా కొన్ని వాస్తవం అని చెప్పేసి 1997లో ఉదాహరణ కూడా ఆయన కొన్ని అయితే చెప్పడం జరిగింది. తర్వాత అంటే కాంట్రాక్ట్ జాబులకు ఇప్పటికైనా ఎక్కువగా కాంట్రాక్ట్ జాబులపై ఆధారపడుతున్నారు, సంస్థలు కూడా వాటినే ప్రోత్సహిస్తున్నాయి, పర్మనెంట్ జాబ్ అనేది ఉండకపోవచ్చు అని చెప్పేసి హాఫ్మెన్ అయితే మాత్రం వ్యాఖ్యానించారు. ఆయన 1997లో కూడా ఇలాగనే కొన్ని రాబోయేటటువంటి అంశాలను ఉదాహరించినప్పుడు చాలామంది కూడా ఆయన వ్యాఖ్యలను అయితే మాత్రం కొట్టిపారేశారు. కానీ అవే వాస్తవం అయినాయని చెప్పేసి కొంతమంది కొన్ని సంస్థలకు చెందినటువంటి ప్రతినిధులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏదంటే కృత్రిమ మేధస్సు ఏదైతే ఉందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏదైతే ఉందో దాని ద్వారా చాలామంది ఉద్యోగాలు కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సహజంగా రెజ్యూములు అలాగే ఏవీలు అని చెప్తున్నారు, అవి కూడా ఉండేటటువంటి అవకాశాలు లేవని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే ఇంటర్వ్యూలో అవ్వచ్చు, లేకపోతే ఏదైనా జాబుల విషయంలో కూడా ఆన్లైన్ ద్వారా ఇంటర్వ్యూలు చేయటం, లేకపోతే వాళ్ళకి ఇంటర్వ్యూలు చేయటం, వాళ్ళకి ఏదైనా అపాయింట్మెంట్ ఇవ్వటం కూడా అన్నీ జరిగిపోతున్నాయి. అంటే ప్రత్యక్షంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉండవు భవిష్యత్తులో అని చెప్పేశారు. మరోపక్క కాంట్రాక్ట్ జాబ్లే ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలని 1997లో కూడా ఈ ధోరణి పెరుగుతోంది అని చెప్పేసి హాఫ్మెన్ అయితే చెప్పడం జరిగింది. ఇక భవిష్యత్తులో అయితే మాత్రం కొంత ఈ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటలకు ఉండేటటువంటి జాబ్లు ఏవైతే ఉంటాయో జనరల్ షిఫ్ట్లు ఇవైతే కనుమరుగైపోయే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి హాఫ్మెన్ అయితే మాత్రం చెప్పడం జరిగింది. ఈ వాస్తవానికి చూస్తే భవిష్యత్తులో అంటే సాఫ్ట్వేర్ రంగంలో అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి వివిధ ప్రైవేటు సంస్థలో అవ్వచ్చు, దాదాపు 3 షిఫ్ట్లు ఉంటాయి. మరోసారి మధ్యాహ్నం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు షిఫ్ట్లు ఉంటాయి. ఇవైతే ఎక్కువగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఎక్కువగా ఉంటాయి, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉండేటటువంటి షిఫ్ట్లు. అట్లాంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వాలు ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తాయా అంటే మరి అది ఇప్పుడైతే మాత్రం దరిదాపుల్లో లేనట్లే. కానీ మిగిలినటువంటి ప్రైవేట్ సంస్థల విషయానికి వస్తే మాత్రం ఈ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల షిఫ్ట్ అయితే మాత్రం కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, మరో పక్క ఏమో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఏఐ ద్వారా ఎక్కువగా ఈ యొక్క సాఫ్ట్వేర్ను ఉపయోగించడం, లేకపోతే వాటికి సంబంధించినటువంటి నెట్వర్కింగ్ అవ్వచ్చు, వీటన్నిటిని కూడా కృత్రిమ మేధస్సు ద్వారానే పనిచేయించడం జరుగుతుందని చెప్పేసి హాఫ్మెన్ చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం వివిధ ఈ సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందిన తర్వాత, అలాగే సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన తర్వాత ఈ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల షిఫ్ట్ ఏదైతే ఉందో అదైతే మాత్రం భవిష్యత్తులో కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి హాఫ్మెన్ చెప్పారు. మరి ఎంతవరకు ఇది వాస్తవం మనం వెయిట్ చూడాల్సినటువంటి అవసరం.